ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందాలని చూస్తున్నారని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి అధికార కాంగ్రెస్ పార్టీపై మండిపడ్డారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని పలు గ్రామాలతో మూడవ విడత స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి విస్తృతంగా పర్యటించారు. మండల పరిధిలోని పలు గ్రామాల్లో టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థుల గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి కృషి చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు గడుస్తున్నా ఎలాంటి అభివృద్ధి జరగడం లేదని మండిపడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఎన్నికల్లో మనకు అందుబాటులో ఉండి మన కష్ట సుఖాల్లో పాల్పంచుకునేటువంటి వాళ్ళ మన రాష్ట్రం ఒక సువర్ణ యుగం లాగుండే తెలంగాణ బంగారు తెలంగాణ సాధించాలనే ఒక లక్ష్యంతో 10 సంవత్సరాలు కూడా అహర్నిశలు కృషి చేస్తూ మరి ప్రజలకు ఏం అవసరం
వెనక జరుపు, వెనక జరుపు.
ఉన్నటువంటి యువకుడు, స్థానికంగా ఉన్నటువంటి యువకుడు, మరి చదువుకున్నటువంటి వ్యక్తి, సమస్యల పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, మరి అదే విధంగా సీదా సాదా చూస్తుంటే అట్లున్నాడా, ఏదో పెద్ద ఇదితో ఉన్నట్టు కాకుండా మీ అందరిలో కలుపుగోలుగా ఉండేటువంటి వ్యక్తిగా వాళ్ళ శేఖర్ ఉన్నారు కాబట్టి శేఖర్ గారి ఫుట్బాల్ గుర్తుకి ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు వాళ్ళ మీ అందరి సహకారంతో ఎమ్మెల్యేగా మరి నేను గెలవడం జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి శేఖర్ గారిని మరి గెలిపిస్తే మనకు చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. ప్రతి పనికి సర్పంచ్ గారి దగ్గరికి వెళ్తాం, అవునా? ఒక సర్టిఫికేట్ కావాలన్నా, ఈ నీళ్లు రావాలన్నా, మురికి కాలువలు తీయాలన్నా, లేదంటే లైట్ వేయాలన్నా, మరి అదే విధంగా పర్మిషన్ రావాలన్నా, ట్యాక్సులు కట్టాలన్నా, షూరిటీ కావాలన్నా అన్నిటికీ సర్పంచ్ దగ్గర పోతాం. మనలో తలలో నాలుగైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి మనుషుల్ని గెలిపించుకుంటేనే మనకు అన్ని పనులు జరుగుతాయి. కాబట్టి మన శేఖర్ గారు కూడా అటువంటి వ్యక్తి కాబట్టి మీరందరూ ఆయనకు సహకరించి ఆశీర్వదించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మరి ఈ రోజు మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాం. ఈ నిలిచిన రోడ్ ఎవరు చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ రోడ్డు వేసి వెడల్పు చేయడం జరిగింది. అదే విధంగా మన షేరీలాకు రోడ్ వేసుకోవడం జరిగింది. మరి ఇంకా చాలా కార్యక్రమం, కొన్ని సీసీ రోడ్లు వేసుకున్నాం. ఈ రోడ్డు వైడనింగ్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఇలా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినాం. అదే విధంగా మన స్కూల్ అభివృద్ధి కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా మిగిలిపోయినటువంటి సమస్యలు ఏమున్నాయో అవన్నీ తీరాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్లస్ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే మోసం చేసింది, ఎన్నో మరి హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు అని చెప్పేసి వాళ్ళ నిండా ముంచింది. కనీసం ఒక్క సమస్య కూడా తీర్చలే. ఒకసారి మీరు తీర్చిందా మీరే ఒకసారి ఆలోచన చేసుకోండి. ఒకసారి మనకు 6 గ్యారంటీల్లో మరి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు మరి 2500 రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చిందా?